కోనసీమ జిల్లా అమలాపురం తారకరామ నగరంలో కేంద్ర రాష్ట్ర మిషన్ వాత్సల్య కార్యక్రమంలో భాగంగా నీడ్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో స్పెషల్ నీడ్ చిల్డ్రన్స్ హోమ్ ప్రారంభం చేశారు. ఇక 6 నుంచి 14 ఏళ్ల బాలికలకు విద్య, వ్యక్తిగత నైపుణ్యం, నైతిక విలువలు, భద్రతా వాతావరణం అందిస్తూ పునరావాసం అలాగే సంరక్షణ కుటుంబ పోషణలో సహాయం అందించడం ప్రధాన లక్ష్యమన్నారు. అలాగే ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, స్థానిక నేతలు, ఐసీడీఎస్ సిబ్బంది పాల్గొన్నారు.
గ్రామ సర్పంచ్ గారు మేడం గారు కూడా మనం ప్రత్యేకంగా ఆహ్వానిస్తూ వారు కూడా welcome చెప్తున్నాము. అలాగే గ్రామ సర్పంచ్ గారు, నా పేరు బి వేణుగోపాలరావు, నేడు సంస్థ CEO. Special need home girl Konaseema district అమలాపురంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి శాంక్షన్ అయింది. Women and child welfare department. ఈ చిల్డ్రన్ మెయిన్ ఏంటంటే ఉద్దేశం ఏంటంటే, ప్రోగ్రామ్ తాలూకు ఉద్దేశం ఏంటంటే వివిధ రంగాల్లో చిక్కుకున్నటువంటి పిల్లలు, అదేవిధంగా అనాథ పిల్లలు, CWS, DCPO, women child welfare department నుంచి అప్రోచ్ చేసుకున్న చిల్డ్రన్స్, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ పిల్లలు, తప్పిపోయిన పిల్లలు, వివిధ రంగాల్లో పిల్లలు, ఇటువంటి పిల్లల కోసం ప్రత్యేకంగా మన ప్రతి భారతదేశంలో ప్రతి ఒక్క బిడ్డకు ఆరోగ్యకరమైనటువంటి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించడం, వారికి విద్యనివ్వడం, మంచి అభివృద్ధి, వాళ్ళ అభివృద్ధి చేయడం ఉద్దేశంతో ఈ స్కీమ్ తాలూకు ఉద్దేశం. అందుకోసం వాళ్ళకి ప్రత్యేకంగా ఈ హోమ్ అనేది గవర్నమెంట్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది బాలికలకేనండి? Only girls?
Only girls అండి.